మేడం నమస్తే.
నమస్తే.
మీరు హృదయ సామ్రాజ్యం మీది చాలా అంటే చాలా పాపులర్ నావెల్ అది నాకు తెలిసి. మీరు యాక్చువల్గా ఇది ఈ నావెల్ రాయాలి అన్న ఆలోచన మొదలు పెట్టడం ఎప్పుడు జరిగింది?
యాక్చువల్లీ ఏంటంటే ఆహ్, ఈ హృదయ సామ్రాజ్యం అనేది ఆహ్, నా కొన్ని అనుభవాల నుంచి వచ్చిన ఆలోచనలతో ప్రశ్నలు వేసుకుని, వాటికి జవాబులుగా ఆహ్, దాన్ని హ్మ్, ఇదేంటి కొద్దిగా స్టోరీ జోడించి ఆహ్, ఉన్న స్ట్ ఉన్న ఇదే దానికి ఎంటర్‌టైన్‌మెంట్ కూడా యాడ్ చేసి ఆహ్, అలా స్టోరీలాగా అల్లుకొని నేను సెవెంటీ నైన్‌లో రాసుకున్నాను నేను.
హ్మ్. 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 ఓహో!
ఆ కట్ట రాసుకున్నది.
ఆ!
అండ్ ఈ నవల నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో పబ్లిష్ అయింది.
ఓహో!
హ్మ్. అది కూడా ఏంటంటే ఆంధ్రభూమిలో నేను సీరియల్స్ రాసినప్పుడు ఆహ్, ఒక సీరియల్‌ని ఎడిటర్ గారు పబ్లిషింగ్‌కి పంపుతూ ఉంటే, ఏవండీ నాది ఇంకోటుంది నేను రాసుకున్నది, అది కూడా డైరెక్ట్ నవలలాగా ప్రింట్ చేయిద్దామా అంటే, సరే అని దీన్ని ట్రై చేశాము.
హ్మ్. హ్మ్.
లక్కీగా జయరాం పబ్లికేషన్స్ వాళ్ళు, వాళ్ళు ప్రింట్ చేశారనమాట.
గ్రేట్.
నైంటీ ఎయిట్లో ప్రింట్ అయింది.
గ్రేట్. గ్రేట్.
అది.
అయితే నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ప్రింట్ అయిన ఆ నవల ఏ సంవత్సరంలో సీరియల్గా చేశారు?
ఆ! ఆహ్, ది ఆహ్, సీరియల్‌గానేమో నైంటీ సిక్స్‌లో టెలికాస్ట్ అయింది.
ఓహ్!
కదా! అంటే నైంటీ ఫైవ్ ఎండ్‌లో స్టార్ట్ చేశాను పిక్చరైజేషన్.
ఆ!
అంటే అదే నేను ఏమనుకుంటానంటే, నై సెవెంటీ నైన్‌లో రాసింది హ్మ్, దాన్ని న ఎయిటీ ఎయిట్లో పబ్లిష్ చేస్తే చదివారు జనాలు.
ఆ! హ్మ్.
మళ్ళీ నైంటీ సిక్స్‌లో అదే సబ్జెక్ట్‌ని టెలికాస్ట్ చేస్తే కూడా ఎగబడి చూసారు.
<chuckles> దాని వల్ల అంటే దాని వెనకాల ఉన్న రహస్యం ఏంటంటారు అంత సక్సెస్ అవ్వడానికి?
సో <laughs> ఆహ్, నేనేమనుకుంటానంటే సబ్జెక్ట్ ఆహ్, ఇన్ this కథ ఏదైతే ఉందో నేను అల్లుకున్న కథ గాని, నా హ్మ్, అవగాహన మేరకి ఆహ్, నేను రాసుకున్నది గాని, నా ఫీలింగ్స్ కానీ, అవన్నీ ఏంటంటే కుటుంబ కథ ఇది.
హ్మ్. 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 ఆ!
కుటుంబ కథ.
హ్మ్.
సో, ఆ కుటుంబంలో ప్రతి క్యారెక్టర్ ఉంటుంది.
కరెక్ట్.
అమ్మా, నాన్న కానియ్యండి, కూతురు మెయిన్‌గా.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ ఏంటంటే నేనే అందులో హీరోయిన్ని. <laughs>
ఓకే. <chuckles> ఆ!
ఏ అంటే నన్ను నే ఆహ్, ఎప్పుడైనా కూడా రచయిత తనని తని పర వ- పరకాయ ప్రవేశం చేసి పాత్రల్లో రాస్తేనే పండుతుంది.
హ్మ్.
సో, ఆహ్, అది జరిగింది యాక్చువల్‌గా.
హ్మ్.
సో, ఆ అమ్మాయి చుట్టూ ఉన్న కథ అది.
హ్మ్.
అండ్ కుటుంబంలో ఆహ్, ఆహ్, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు వాళ్ళు చేసే అల్లరి, ఇది, అవి అన్నీ లైవ్లీగా తీయడం జరిగింది.
హ్మ్.
ప్లస్ ఆ అమ్మాయి మ్యారేజ్ అయ్యాక అత్తగారింటికి వెళ్ళాక ఆ అమ్మాయి కష్టాలు అని మనం గట్టిగా చెప్పలేము కానీ ఆహ్, దిస్ ఆహ్, అంటే కొత్త ఆహ్, కుటుంబంలోకి వెళ్ళాక ఏం ఫేస్ చేస్తుంది ఒక అమ్మాయి, ఆహ్, ప్రాబ్లమ్స్ గానీ, ఏమన్నా తలెత్తుతాయా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటిని ఎలా ట్యాకిల్ చేసుకుంటుంది? అసలు చేసుకోగలదా?
హ్మ్.
లేదా? ఇవన్నీ ఆహ్, చూపించడం జరిగిందనమాట. మేము చర్చించడం జరిగింది.
ఓహో!
హ్మ్.
హ్మ్.
ఆ చర్చించడం అంటే అదేదో మనము ఆహ్, ఏమంటారు స్పీచ్లు ఇచ్చినట్టు కాదు, పాత్రల్లో పాత్రల ద్వారా సహజంగా వాళ్ళు మాట్లాడుకుంటున్నట్టుగా ఈ అంశాలన్నిటినీ వాళ్ళు టచ్ చేస్తే పాత్రలు అలా అల్లుకుంది తప్ప ప్రత్యేకంగా ఏదో చెప్పాలి అని ఏనాడు ప్రయత్నం చేయలే కదా.
అదే. అదే. హ్మ్. హ్మ్. మరి మీరు డెబ్బై తొమ్మిదిలో మీ అనుభవాలు, మీ ఆలోచనల నుంచి రూపుదిద్దుకున్న ఒక కథ ఎనభై ఎనిమిదిలో ఒక చక్కటి నవలలాగా వెలువడింది. ఆ తర్వాత మళ్ళీ తొంభై ఐదు ప్రాంతాల్లో దాన్ని మీరు చిత్రీకరించారు సీరియల్గా. కథలో కానీ, వస్తువులో కానీ, కథామూలంలో కానీ, లేదా కథానికలో కానీ ఏమైనా మార్పులు వచ్చాయంటారా నవలకి ఉన్ను మీ సీరియల్కి మార్చినప్పుడు? మీ కథే మీరు రాసుకుందే, మీరే డైరెక్ట్ చేశారు కదా ఆ సీరియల్ని.
అవును అవును.
అలా చేసినప్పుడు కథలో ఏమన్నా మార్పులు తీసుకొచ్చారా? ఎందుకంటే అదేమో పుస్తకం మీద రాత, అక్కడ పాఠకుడు ఉంటాడు, ఇదేమో స్క్రీన్ మీద చూపిస్తున్నాం, ఇక్కడ ప్రేక్షకుడు ఉంటాడు. దానికి దానికి ఉన్న ఒక తేడాని ఏమన్నా దృష్టిలో పెట్టుకుని కథలో ఏమన్నా మార్పులు చేశారా?
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఈ నవల ఉంది, నవల itself is a script. ఇప్పుడు రచయిత రాసే దాన్ని బట్టి వివరణ కానీ విశ్లేషణ కానీ ఆ కథనం ఎలా ఉంటుందో నవలలో ఇమాజిన్ చేసుకుని పరకాయ ప్రవేశం అన్నానే అలాగా రచయిత ఊహించుకుని ఆ సీన్ని కళ్ళ కట్టినట్టు రాసినప్పుడు ఆల్మోస్ట్ అందులో పిక్చరైజ్ అయిపోతుంది.
ముందే చిత్రీకరించేసినట్టుంటారు. Very good.
అది So చదివే వాళ్ళకు కూడా అది కళ్ళ కళ్ళ కట్టినట్టు అంటారు చూడండి, అలా ఉంటుంది.
Okay. కరెక్ట్.
అలా రాసేవాళ్ళు కొంతమంది ఉంటారు. నా అదృష్టం నేను అలా రాశానని అనుకుంటున్నా. కాబట్టి ఏమైపోయిందంటే నాకు స్క్రిప్ట్ తయారు చేసుకునేటప్పుడు ఎక్కువ శ్రమ అనిపించలేదు. ఎందుకంటే దాన్ని ఒక కానీ ఏంటంటే మనం సీరియల్గా మలచాల్సినప్పుడు ఒక పారాగ్రాఫ్ని ఒక సీన్ కింద తీయచ్చు. ఇమాజినేషన్ ఉంటుంది చూడండి, విజువల్ ఇమాజినేషన్ కానీ ఇది దాన్ని మనము చక్కగా జనరంజకంగా తీయాలి అనుకున్నప్పుడు మనము అది నా చేతిలో పనే కాబట్టి, కానీ డైలాగ్ పరంగా పాత్ర స్వభావాల పరంగా అసలు ఏ మార్పులు చేయకుండా ఉన్నది ఉన్నట్టు చేశాను నేను.
అది సాధ్యం కేవలం నవల కథామూలము మీదే, దర్శకత్వము మీదే కాబట్టి జరిగిందంటారా? అదే ఒక ఒక నవలని, ఎవరో రాసిన నవలని కానీ కథని కానీ ఒక దర్శకుడు ఎంచుకుని దాన్ని సీరియల్గా చేశారనుకోండి, అప్పుడు వాళ్ళ భావము అది కరెక్ట్గా అదే దర్శకుడు క్యారీ చేసే అవకాశం ఉంటుందా ఉండదా?
అది దర్శకుడిని బట్టి ఉంటుంది.
ఉమ్,
కొంతమంది దర్శకులు ఏంటంటే తమ ప్రతాపం చూపించుకోవడానికి కథని మా అంటే జస్ట్ ఊరికి చెప్తున్నా, what usually happen జరుగుతుంది.
ఉమ్, ఆ, ఆ, ఉమ్,
అలా కాకుండా ఆ కథని అర్థం చేసుకుని, ఆ!
హ్మ్. హ్మ్. హ్మ్.
రచయిత ఏం చెప్పదలుచుకున్నాడు అన్నది అవగాహన చేసుకుని ఆహ్, చేస్తే హ్మ్, ఆహ్, ఇదేంటి యాస్ it is బానే వస్తుంది.
హ్మ్. హ్మ్.
లేదు మార్పులు చేయాలి, ఇక్కడేదో లోపం ఉంది, లేకపోతే ఇది ఉంది అని చెప్పి రచయితతో చర్చించి మార్పులు చేయించుకొని వేరేగా కూడా రాయించుకుని తీయొచ్చనమాట.
హ్మ్. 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 అవకాశం.
ఆ!
ఎందుకంటే మీరు రాసింది మీరు కళ్ళకు కట్టినట్టుగా చక్కగా రాసారు కాబట్టి అది మీకు సాధ్యపడింది.
ఆ! ఆ! నేనే
కొంతమంది నావెల్స్ అలా ఉండకపోవచ్చు. మామూలుగా ఉంట ఉన్నదాన్ని ఇతను ఇంకా ఆసక్తిదాయకంగా మలచటం కోసం ఆహ్, పాత్రల ద్వారా కానీ, ఒక కథా గమనం ద్వారా గానీ చేసే అవకాశం ఉంటుంది కదా!
హ్మ్. ఆ!
అది చేయవలసి వస్తుంది సీరియలు చేసేటప్పుడు.
ఆ! డెఫినిట్‌గా. ఒకవేళ ఆ నవల ఆహ్, పరిపూర్ణంగా లేదనుకోండి, విజువల్ ఆహ్, గా అప్లై చేయడానికి.
హ్మ్. ఆ! ఆ!
అటువంటప్పుడు డెఫినిట్‌గా దర్శకుడు తన ప్రతిభని ఉపయోగించి, తన విజువలైజేషన్ ప్రకారము రచయితతో నవ నవల రచయితే రాయకపోవచ్చు స్క్రిప్ట్.
హ్మ్.
కొంతమంది ఏం చేస్తారంటే నవల ఇచ్చేస్తారు. మీ ఇష్టం వచ్చినట్టు తీసుకోండి అని చెప్పి.
హ్మ్. హ్మ్.
అటువంటప్పుడు దర్శకుడికి పూర్తి స్వాతంత్రం ఉంటుంది.
హ్మ్.
సో, ఏ స్క్రిప్ట్ రైటర్ అయితే ఉంటాడో ఆయన్ని కూర్చోపెట్టుకొని డిస్కస్ చేసుకొని, అందులో మంచి అంశాలు ఉండొచ్చు ఇంట్రెస్టింగ్.
హ్మ్.
సో, వాటిని చక్కగా ఆహ్, ఎంటర్‌టైనింగ్‌గా ఆహ్, ఆహ్, ఇదేంటి ఆహ్, Subject పరంగా ఆహ్, ఏం చూపించాలి, ఏం చేయాలి అని ఆలోచించుకొని స్క్రిప్ట్ రైటర్‌తో రాయించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
అదే బావుంటుంది. అలాగా.
నవల అనేప్పటికీ ఒక్క క్లైమాక్స్ ఉంటే సరిపోతుంది. అంటే ఒక ఉత్కంఠతోని చివరిదాకా చూసి క్లైమాక్స్ పేజ్ చివరి పేజీ ముందే చదవకూడదు అని కూడా చాలామంది అలా ఆ ఆసక్తిని అలా ఉంచుకుంటూ లాస్ట్‌కి చదువుతారు.
ఆ!
సీరియల్‌లో అది సాధ్యం అంటారా? ఇప్పుడు ఇవాల్టి ఎపిసోడ్ ఉంది. ఇవాల్టి భాగం ఉంది.
<giggles>
మళ్ళా రేపటికి రావాలి అంటే వీళ్ళిక్కడ ఏదైనా ఒక, ఒక ఉత్కంఠ క క్రియేట్ చేయాలి గదా!
ఆ!
ఒక సస్పెన్స్.
సీరియల్‌లో మీరనేది.
ఆ! హ్మ్.
ఆ! ఇప్పుడేంటంటే ఆహ్, కమర్షియల్ రైటర్స్ కానీ హ్మ్, ఇప్పుడు మేబీ నేను ఆంధ్రభూమి లాంటి కమర్షియల్ ఆహ్, మ్యాగజైన్‌కి రాసాను కాబట్టి మాకేంటంటే ప్రతి ఆహ్, వీక్లీ, వీక్లీ, వీక్లీ కదా!
హ్మ్. హ్మ్.
వస్తాయి.
అవును. అవును.
ఆ! సో, ఎండ్‌లో ఓ సస్పెన్స్ పెట్టడము, పాఠకుడు మళ్ళీ చదవాలి అన్నది ఆహ్, ఆతృత పొందాలి అన్నది ఆ కండిషన్ పె పెట్టేవాళ్ళం.
హ్మ్. హ్మ్. కలుగజేయాలి. హ్మ్. హ్మ్.
మేబీ అది అలవాటయ్యో మరేమో తెలీదు. ఇక్కడ కూడా ఏంటంటే ఆహ్, <chuckles> నవ డైరెక్ట్ నవలలో కూడా ఆ!
ఆ!
నాలుగు పేజీలు చదివాక లేకపోతే ఓ చాప్టర్ చదివాక ఆ!
ఆ! ఆ!
నెక్స్ట్ ఏమవుతుందో అని వదలకుండా చదువుతారు కదా!
ఓహో! నవలలో కూడా దానికి అవకాశం ఉంది.
<laughs> ఆ! ఆ!
హ్మ్.
Anywhere it can be applied అన్నమాట.
ఓహ్!
ఉత్కంఠ కలిగించాలి.
కరెక్ట్.
నెక్స్ట్ ఏమవుతుంది అన్నదన్నమాట.
హ్మ్.
సో, అలాగా. అ అలాగే సీరియల్ విజువల్ ఆహ్, సి మీడియాలో సీరియల్ కూడా ఆహ్, ఎండింగ్ కొసమెరుపు అనేది ఉండాలి.
హ్మ్. అవును.
ఆ కొసమెరుపు ద తర్వాత నెక్స్ట్ ఏమొస్తుంది? ఇప్పుడైతే డైలీ సీరియల్స్ కదా!
అవును.
ఆహా! నెక్స్ట్ డే దాకా వెయిట్ చేస్తారనమాట.
నెక్స్ట్ డే కూడా కాదండి. బ్రేక్ మధ్య తర్వాత మళ్ళీ ఇంకో దానికెళ్ళకుండా బ్రేక్‌లో కూడా ఆహ్, ఒక క్లైమాక్స్ చిన్న సస్పెన్స్ ఆహ్, అయ్యేట్టుగా చూస్తున్నారు.
ఆ! <laughs> ఆ! ఆ! ఆహ్, మంచి దర్శకుడైతే గనక అదే మీరన్నట్టుగా బ్రేక్ తర్వాత ఏమొస్తుంది?
హ్మ్. హ్మ్.
అంటే ఒకటి జాప్యం చేయకుండా ఆహ్, విషయాన్ని చెప్పడం అనేది ఈ రోజుల్లో జరగట్లేదని ఆహ్, నా సొంత అభిప్రాయం అది.
జరగదు. కరెక్ట్.
నేను వేరే వాళ్ళ గురించి కామెంట్ చేయలేను కదా! బట్ ఈ నేను తీసిన ఈ స్వయంవరం సీరియల్‌కి ఇప్పుడొస్తున్న సీరియల్స్‌కి ఏమాత్రం పోలిక లేదు నిజం చెప్పాలంటే.
అవును. అవును.
అది మేబీ అప్పుడు పదమూడు వారాలే తీసాం కాబట్టి అయ్యుండొచ్చు.
హ్మ్.
కానీ I strongly believe మీరు వంద ఎపిసోడ్‌లు తీసినా సరే, ప్రతి సీన్ని, ప్రతి ఎపిసోడ్‌ని, ఆహ్, ప్రతి బిట్‌ని న్యాచురల్‌గా ఆహ్, చక్కటి కథ అల్లుకొని ఆహ్, పాత్రల ద్వారా అది హ్మ్, చాలా చక్కగా అల్లుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
మరి చేత కావాలి.
అది ఎప్పుడు సాధ్యమవుతుంది?
అది చేత కావాలి.
అంటే దర్శకుడికి కూడా కథ పట్ల అంత ప సరైన అవగాహన పట్టు ఉండి కథా విస్తరణ చేసుకుంటే, ఇప్పుడు కథా విస్తరణ అనేది పదమూడు వారాలకి సాధ్యమవుతుంది.
హ్మ్.
మాక్సిమం ఇరవై ఆరు వారాలు లేదా ఒక యాభై వారాలు, వంద వారాలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడంటే డైలీ సీరియల్స్ కాబట్టి యాభై ఎపిసోడ్లు, వంద ఎపిసోడ్లు అని మాట్లాడతారు. కానీ ఒకేసారి మూడు వందలు, నాలుగు వందల ఎపిసోడ్స్ ప్లాన్ చేస్తున్నారు, ఇప్పుడు తీస్తున్నారు. అంత కథా విస్తరణ సాధ్యమవుతుందంటారా మూడు వందల ఎపిసోడ్స్ తీయాలంటే ఒక కథని?
డెఫినైట్‌లీ చేయొచ్చు.
హ్మ్. అంటే మధ్యలో ఈ రేటింగ్స్, ఒకవేళ ఒక క్యారెక్టర్ బాగా నడుస్తుందనుకోండి.
ఆ! ఆ! అసలు నిజంగా చెప్పాలంటే ఆహ్, దర్శకుడు తన మీద తనకి నమ్మకం ఉండి తీస్తే గనక రేటింగ్స్ గురించి ఆలోచించక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
ఆ! నీ ముందు నీ ద నీకు నచ్చాలి.
హ్మ్.
నచ్చి నచ్చి ఆహ్, పూర్తిగా ఆహ్, ప్రేక్షకుల కోసమే తీయకూడదు.
హ్మ్.
బాగా చెప్తున్నానా లేదా అన్న ఆ ఉత్సాహం లోపల నుంచి రావాలి.
హ్మ్.
అది అలా కూడా ఆహ్, ఫిఫ్టీ పర్సెంట్ అది ఫిఫ్టీ పర్సెంట్ నాడి పట్టుకోవాలనుకోండి.
హ్మ్.
ప్రేక్షకులు ఏం మెచ్చుతారు ఇది అని ఆలోచిస్తారు. కానీ విషయం మంచిదైనప్పుడు, ఆహ్, ఆలోచనలని రేకెత్తించేదైనప్పుడు, హ్మ్, ఆహ్, ఏంటి ఈ సాగదీసే కార్యక్రమాలు అక్కర్లేదండి.
హ్మ్. హ్మ్. అది.
నే I strongly believe ఆహ్, నేను చెప్తున్నా.
మీరు కేవలం పదమూడు భాగాలు చేశారు స్వయంవరం.
అవును.
తర్వాత ఎక్స్‌టెన్షన్ వచ్చిందా మీకు?
నేను ట్రై చేయలేదు.
ఓన్లీ ప పదమూడు వారాల్లో మీ అంత నావెల్‌ని కుదించారు.
చేయొచ్చు. ఆ! ఆ! యాహ్!
మీరు ఒక ఎన్ని పే ఒక దాన్ని కనీసం మూడు వందల పేజీలు, రెండు వందల యాభై, మూడు వందల పేజీల నావెల్‌ని పదమూడు భాగాల్లో కుదించారు.
హ్మ్. హ్మ్.
అది కూడా ఒక పెద్ద ఆహ్, ఎక్సర్‌సైజ్ నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.
అయితే ఒక స్త్రీ హాయిగా పుట్టింట్లో అల్లరితో ఆడుతూ, పాడుతూ పెరిగిన ఒక అమ్మాయి అత్తగారింట్లోకెళ్ళిన తర్వాత ఎలా అడ్జస్ట్ అవ్వాల్సొచ్చింది? ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంది అనంటే, ఇది కుటుంబ కథా వస్తువు అవ్వచ్చు, స్త్రీ పాత్రోచితం అవ్వచ్చు. అందులో మీరు చివరికొచ్చేప్పటికి ఎటువంటి సొల్యూషన్ చూపించారు? అంటే ఆ అమ్మాయి ఆ సమస్యల నుంచి ఎలాగా తను తనని తాను కాపాడుకుని ఆహ్, ఎలా చేసిందనేది ఎలా చూపించారు మీరు?
హ్మ్. హ్మ్. ఆహ్, తనేంటంటే ఫ్లోలో వెళ్ళిపోతుంది ఈ అమ్మాయి.
హ్మ్.
ఇప్పుడు టీనేజ్‌గా ఉన్నప్పుడేమో ఆహ్, అమ్మాయిలకుండే కామన్ ప్రాబ్లమ్ రోడ్ల మీదకెళ్తే ఈవ్ టీజింగు ఇవన్నీ ఉంటాయి కదా! అలాంటి సీన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఉడుక్కుంటూ ఉంటుంది.
హ్మ్.
ప్రతి పాత్రకి ఆహ్, కాంప్లిమెంటరీ పాత్రలు ఉంటాయి చుట్టూ.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఈ అమ్మాయికి నచ్చ చెప్పడే, ఊరుకోవే ఏంటే ఇది అన్నట్టు ఉంటారనమాట.
హ్మ్.
తల్లి ఉంటుంది, తల్లి కూడా నచ్చ చెప్తుంది అనమాట.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి ఆమె అత్తగారింటికి వెళ్తే ఇలాగే చేస్తావే అని అంటూ అంటే, ఎంతసేపు అత్తగారింటికి వెళ్తే అత్తగారింటికి వెళ్తే అంటావేంటి అని ఉడుక్కుంటుంది కూతురు తల్లి మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
తల్లి ఏమంటుందంటే, ఎందుకే చిన్నప్పుడు స్కూల్లో చేర్పించినప్పుడు జాగ్రత్త పిల్లలతో పోట్లాడకు, ఎవరితో చక్కగా రా, ఇది అదే ప్రతి చోట చెప్తూనే ఉంటాము జాగ్రత్తలు, అత్తగారింటికి వెళ్ళాక ఇలా ఉండు అని ఎందుకు చెప్పకూడదు.
హ్మ్. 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 ఓకే.
సో ఏంటంటే ఒక ఇష్యూ ఉన్నప్పుడు అటు చెప్పడం జరిగింది, ఇటు అత్తగారుని చూపించాను, తల్లిని చూపించాను అనమాట.
ఓకే. హ్మ్.
So contrast how to get it అన్నది ఈ అమ్మాయి తెలివితేటలతో ఎంత గ్రహిస్తుంది, ఆ విషయాన్ని ఎంత గ్రహిస్తుంది, ఎంత గ్రహించి అడ్జస్ట్ అయినా కూడా ఈ కథలో మాధవి పాత్ర ఈ కథలో విపరీతమైన హస్బెండ్ మోసం చేయడం అనేది జరిగిగా పెట్టుకోవాల్సి వచ్చింది కథాపరంగా.
హ్మ్. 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 హ్మ్.
కథాపరంగా మాత్రము తప్పనిసరి, ఎందుకంటే అది కూడా డిస్కస్ చేయాలనుకున్నా కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో హస్బెండ్ మోసం చేసినప్పుడు పుట్టింటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఎదురైన సిచ్యువేషన్స్, ఆ సిచ్యువేషన్స్కి ఎలా అడ్జస్ట్ అవ్వాలి, యాక్సెప్ట్ చేయాలా వదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇక్కడ వదిన క్యారెక్టరు వీళ్ళు వాళ్ళు గైడ్ చేయడం, నువ్వు తప్పు చేస్తున్నావు మళ్ళీ you can pro proceed with your life, గతాన్నే తలుచుకుని నువ్వు ఇదవ్వక్కర్లేదు, క్షమించదలుచుకోలేదు ఆమె.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైతే తన్ని ఇది చేశారో క్షమించదలు, స్ట్రాంగ్ క్యారెక్టర్ ముందు నుంచి కూడా స్ట్రాంగ్ క్యారెక్టర్ అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
విపరీతంగా రియాక్ట్ అవుతూ ఉంటుంది ప్రతిదానికి.
హ్మ్.
కానీ జీవితం ఏం నేర్పిస్తుందంటే అడుగడుగునా కొంచెం ఒదిగి ఉండడం కూడా నేర్పిస్తుంది.
హ్మ్.
ఆ ఒదిగి ఉన్నప్పుడు రిబెలియన్లా అవ్వకుండా అడ్జస్ట్ అవ్వడము
హ్మ్. హ్మ్.
అండ్ రియలైజేషన్, ఎందుకు అవుతోంది ఈ సిచ్యువేషన్, ఎందుకు వచ్చింది, ఎలా అవ్వాలి. సో ఇతర పాత్రలు కూడా ఈ అమ్మాయికి హెల్ప్ చేస్తాయన్నమాట.
ఓహ్!
అన్నగారు కానివ్వండి, వదిన కానివ్వండి, స్నేహితురాలు.
హ్మ్.
ఇన్ కాంట్రాస్ట్ స్నేహితురాలి పాత్ర పెట్టాము.
హ్మ్.
ఆ స్నేహితురాలి పాత్ర ఆ అమ్మాయి కూడా బాధలు పడుతుంది, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంటుంది.
ఓహ్!
అంటే కాంట్రాస్ట్ చూపించడం కోసము అది వీక్ వీక్ క్యారెక్టర్, అలా చేయకూడదు, ఈ అమ్మాయిలాగా ధైర్యంగా ఉండాలి అన్నది కూడా అలా అన్నమాట.
అదే. హ్మ్. హ్మ్. అదే.
పాత్రలు, ఈ ఇతర పాత్రలు కూడా కాంప్లిమెంటరీ పాత్రలు కూడా కథని పైకెత్తుతాయి, Not only main character.
హ్మ్. హ్మ్. అది. Okay.
అందుకే నేనంట సీరియల్స్లో మెయిన్ హీరోయిన్ మెయిన్ హీరో అంటారు, కాదు.
హ్మ్. ఉండదు. హ్మ్.
కథాపరంగా పాత్రలు ఎలా మసులుకుంటాయి, ఎలా ఆలోచిస్తాయి, ఎలా డిస్కస్ చేస్తాయి అన్న దాని మీద ఉంటుంది. అందుకే నేను చెప్తున్నా, మీరు ఎన్ని వెయ్యి ఎపిసోడ్లు అయినా సరే ఒక్కొక్క చిన్న ఇష్యూని డిస్కస్ చేయొచ్చు.
సరే.
What I feel, ఈ మధ్య సీరియల్స్లో నేను అన అనొచ్చో అనకూడదో తెలియదు కానీ చూపిస్తున్నారు, కానీ జీవితం అనేది ఉండట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సీరియల్స్ తీస్తున్నారు, ఏ విజువల్గా ఏదో చూపించుకుంటున్నారు కానీ అసలు జీవితాన్ని చర్చించట్లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
That's what I feel. But as a writer నా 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 మటుకు నాకు ప్రతి బిట్ని కూడా డిస్కస్ చేయొచ్చు, ప్రతి బిట్ని కూడా ఇంట్రెస్టింగ్గా ప్రేక్షకులు ఆలోచించేట్లుగా చేయొచ్చు.
ఇంకొకటండి చివరికి, ఇప్పుడు ఇది చాలా పెద్ద ఇండస్ట్రీ అయిపోయింది. అసలు ఎంత పెద్ద ఇండస్ట్రీ అంటే మనకి ఒకప్పుడు మొదలైనప్పుడు ఉన్నట్టుగా లేదు. ఇప్పుడు అసలు కొన్ని లక్షల మంది ఉపాధి పొందుతున్నారు దీని మీద, అండ్ సొసైటీలో కూడా ఎంతోమంది ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. మరి ఇలా ఆలోచిస్తే కేవలం ఒక వ్యాపారాత్మక దృష్టితో కాకుండా ప్రొడ్యూసర్ గారు ఇప్పుడు అటెండ్ అయ్యి మాట్లాడతారు, కానీ ఒక నిర్మాత కానీ దర్శకులు కానీ ఎవరైతే ఛానల్స్కి చేస్తున్నారో వాళ్ళు కొంచెము ఒక పర్సెంట్ సామాజిక బాధ్యతతో కూడా ఆలోచించి సీరియల్స్ నిర్మిస్తే బాగుంటుందని కదా అని అంటున్నారు జనాలు. కానీ అది ఎక్కడన్నా కనిపిస్తుందా మీకు ఇప్పుడు ఏదైనా?
ఏం అంటే ప్రతి సీరియల్ నేను చూడట్లేదు కాబట్టి ఎవరన్నా ఏమన్నా ప్రయత్నిస్తున్నారా అన్నది కూడా నాకు తెలియదు, కానీ జరగట్లేదని నేను అనుకుంటున్నా. అందరూ వ్యాపారాత్మకంగా అది షో బిజినెస్ కాబట్టి షో మాత్రమే చేసుకుంటున్నారు. వేషధారణ కానివ్వండి, మేకప్లు వేసుకోవడం కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు కానివ్వండి, డుడుం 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 అవసరమా అండి? ఇవి ఇప్పుడు ఒక పాత్రకి కోపం వచ్చింది అంటే మనకు అర్థమైపోతుంది దాని కోపం వస్తుంది ఎలాగైనా అని కదా. దానికి నువ్వు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో బ్రెయిన్ వాష్ చేయాలా ప్రేక్షకుడిది? ప్రేక్షకుడికి కూడా ప్రేక్షకుడి తెలివితేటలకి కూడా కొన్ని వదిలేయాలి కదా. స్పూన్ ఫీడింగ్ అక్కర్లేదు అసలు, I feel. So
కరెక్టే. ఇప్పుడు కథా లక్షణాల్లో కూడా ఇది డిస్కస్ చేస్తాం. కథని మళ్ళీ మొత్తం అరటిపండు ఒలిచి చెప్పాలి, కొంత వదిలేస్తే ప్రేక్షకుడు ఇన్వాల్వ్ అవుతాడు, తనేదో ఆలోచించడం మొదలు పెడతాడు. లేకపోతే తనెందుకు ఆ పాఠకుడు తనకెందుకు తను పనికిరాడన్న ఫీలింగ్ తనకు రాకూడదు. అన్నీ అతనే చెప్తే మనకి ఆలోచించడానికి స్పేస్ లేదు.
ఇప్పుడు ఇప్పుడు ఒక యాక్షన్ ఉందనుకోండి, దానికి రియాక్షన్ ఈ పాత్ర ఇలా ఫీల్ అవుతుంది అన్నది అవగాహన ఉంటుంది ప్రేక్షకుడికి. అంత బుద్ధి తక్కువ వాడు కాదు ప్రేక్షకుడు. లేడీస్ అనుకోండి మెయిన్గా ఈ రోజుల్లో వాళ్ళు కూడా మైండ్ పెట్టాలి దానికి. సో అలా రియాక్ట్ అయింది అవుతుంది ఆ క్యారెక్టర్ అయింది అని వీళ్ళకి తెలుసు తెలియాలి. అంతేగాని అయింది అని తెలియడానికి పది క్లోజ్ షాట్లు, ఆ చుట్టూ ఉన్న పాత్రలు కూడా క్లోజ్ షాట్లు, డడం డడం అని మ్యూజిక్, ఇవన్నీ అవసరం లేదండి నేను అనేది. సో ఇలా చర్చించుకు ప్రతి కథకి కూడా సహజ ధోరణిలో ఇప్పుడు ఎలా అయితే మనం మాట్లాడుకుంటున్నామో ఏ ఇష్యూ ఏ ఇష్యూ అయినా మాట్లాడుకోవచ్చు. ఏమండి ఎందుకు సొసైటీలో మీరు చూడండి, నలుగురు కలిసారంటే ఒక చిన్న విషయం గురించి ఎంత ఎంతగా చర్చించుకుంటారు, ఎంత చక్కగా డిస్కస్ చేసుకుంటారు, ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తారు, మాట్లాడుకుంటారు కదా. అట్లాంటిది మీడియాలో అంత పవర్ఫుల్ మీడియా వాళ్ళ చేతుల్లో ఉండి ఆ! చక్కగా వీళ్ళ వీళ్ళని వీళ్ళు అందులో అన్వయించుకునేటట్లు పాత్రల్లో చేసి న్యాచురల్‌గా వీళ్ళలాగే వాళ్ళని మాట్లాడించేట్టు చేయొచ్చు కదా!
అవును.
ఆలోచిన్ ఆలోచించేట్టు చేయొచ్చు కదా!
అంటే సాంకేతికత ఎక్కువయ్యి నాణ్యత తగ్గిపోతుంది అంటున్నారు. అంటే ఎఫెక్ట్స్ వాటి వల్ల అసలు విషయానికి ఆహ్, తగ్గిపోయే ఆహ్, అసలు విషయం నాణ్యత తగ్గిపోయి ఆ ఎఫెక్ట్‌లు, విజువల్ ఎఫెక్ట్‌లు, ఆడియో ఎఫెక్ట్‌ల వల్ల వీటిని డామినేట్ చేస్తోంది అని.
ఆ! ఆ! అసలు ఆ! ఆ!
అంటే
డామినేట్ చేయడమే కాదు అసలు వాళ్ళు కథ అల్లుకోవటంలే కదా ఇక్కడ.
హ్మ్.
ఒక చిన్న ఇష్యూని మొన్న మొన్న ఎవరో అంటున్నారు. మేము ఒక నాలుగు ఎపిసోడ్‌ల తర్వాత చూసినా కూడా కథ ఎక్కడిది అక్కడే ఉంటుందండి. సో, మాకేం నష్టం లేదు అని.
కరెక్ట్.
అలాంటి దుస్థితి ఎందుకు?
హ్మ్.
అవసరమా?
హ్మ్.
మరి ఇప్పుడు నేను అంటే నేను గర్వంగా ఫీల్ అవుతాను డెఫినిట్‌గా. ఎందుకంటే ఈ సక్సెస్ చూసాక నా సీరియల్ గురించి.
హ్మ్.
కాబట్టి నేను I think ఈ స్టేజ్‌లో, ఈ వయసులో నేను చెప్పగలను.
హ్మ్.
ఏంటంటే స్వయంవరం ఆహ్, టెలికాస్ట్ అయిన టైంలో it seems weekly వచ్చేది.
హ్మ్.
వీక్లీ కోసం కాచుకుని ఉండేవాళ్ళు చూడండి.
అవును.
ఆ! మా అబ్బాయి ఫ్రెండు ఒక అబ్బాయి ఆహ్, ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తే అందరూ "ఏయ్! రా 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 కూర్చో" అని అందరూ ఏంటి ఆడ, మగ, పిల్ల ఆ! ఇక అన్ని వర్గాల వాళ్ళు.
అందరూ
కాచుకొని కూర్చొని రా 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 స్టార్ట్ అవుతుంది రా రా అని ఏంటబ్బా! ఏం సీరియల్ అబ్బా! అయ్యో! ఇది మా ఫ్రెండ్స్ సీరియలే కదా! ఓ గాడ్! ఇంత సక్సెసా ఇది? ఎందుకు సక్సెస్ అయింది?
హ్మ్.
కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు.
ఐడెంటిఫై చేసుకున్నారు.
ఆ! అది మ సో, అక్కడ ఏదో ఉంటుంది ఈరోజు ఆ అమ్మాయి ఏదో ఫేస్ చేస్తుంది. అంతేగాని ఆ అమ్మాయి ఎలా మేకప్ మేకప్పులు లేవు నా దాంట్లో పెద్ద.
హ్మ్.
ఏమీ లేదు. ఆహ్, జ అసలు
అంటే సహజత్వం ఉంటే నాణ్యత ఉంటుంది.
సహజత్వం సహజత్వం not only in ఆహ్, ప్రెజెన్స్.
ప్రేక్షకుడికి దగ్గరవుతుంది సీరియల్.
ఆహ్, ఇదేంటి ఆ!
కథ, మాటలు.
కథ, కథనం అండ్ ఆహ్, బిహేవియర్ ఆహ్, ఏది పాత్ర స్వభావాలు, మనస్తత్వాలు, వాటి ప్రవర్తన మనం ఎలా ఉన్నామో అలాగే ఉండొచ్చు అక్కడ.
హ్మ్. హ్మ్.
అసలు సీరియల్ అంటేనే అది. సీరియల్ అంటేనే మనలాగా ఉన్నవాళ్ళు అక్కడ ఉండాలి.
కరెక్ట్.
అది. అది అది వై నా ఈ ప్రశ్న నన్ను తొలిచేస్తూ ఉంటుంది. వై పి ఆహ్, ఈ తీసేవాళ్ళు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? ఆహ్, ఈ నాటకీయంగా ఆహ్, ఇది తీయడం అవసరమా?
ఆర్టిఫిషియల్. హ్మ్.
ఆహ్, కొన్ని తీసుకోవచ్చు కావాలంటే. ఇప్పుడు చారిత్రకాలు ఆహ్, ఇవి ప పౌరాణికాలు తీసినా, ఏది తీసినా తప్పదు మీకంతా కావాలి.
హ్మ్.
హంగామా కావాలి.
అవును.
ఒప్పుకుంటాం. సోషల్ సబ్జెక్ట్స్‌లో ఆహ్, అవసరం లేదు.
హ్మ్.
ఇంత అవసరం లేదు అన్నది నా దృఢమైన అభిప్రాయం.
Thanks a lot అండి. Thank you.
Thank you.
<laughs>